స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కాపరి లేని గొర్రెలు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మార్కు సువార్త 6వ అధ్యాయము 34వ వచనము. వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారని వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. స్నేహితులారా, మన చుట్టూ ఉన్న సమాజంలోని ప్రజలందరూ ఒకే రీతిగా ఒకే రకమైన పరిస్థితుల మధ్య జీవించడం లేదు. కొంతమంది ప్రజలు శ్రమలలో ఉన్నారు, మరి కొంతమంది ప్రజలు అక్కరలలో ఉన్నారు, మరి కొంతమంది ప్రజలు అంటరాని వారిగా చిత్రీకరించబడతా ఉన్నారు. ఇంకా కొంతమంది ప్రజలు దాడులకి, శ్రమలకి, వేదనలకి లోనవుతూ ఉన్నారు. మరికొంతమంది ప్రజల యొక్క హక్కులు కాలరాయబడతా ఉన్నవి. కులం పేర, మతం పేర, జాతి పేర, ప్రాంతం పేర హీనమైన చూపు లోనవుతా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు మన సమాజంలోని ఆయా ప్రజలు, ఆయా గుంపులు చాలా దుఃఖకరమైన, వేదనకరమైన అవసరతలతో కూడిన భయము, చింత, ఒంటరితనము, దిక్కులేని జీవితాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉండినారు. అయితే ఈ సమాజాన్ని, సమాజంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్ధరించడానికే మేమున్నామని చాలామంది రాజకీయ నాయకులు లేక ఆయా విశ్వాసాలకి, మతాలకి సంబంధించినటువంటి బోధకులు, నాయకులు మేము ప్రజల కొరకే జీవిస్తూ ఉన్నామండి, ప్రజలను ఉద్ధరించడమే మా ధ్యేయము అని పలికేటటువంటి వారు ఉన్నారు. అయితే వాస్తవానికి మతానికి సంబంధించిన బోధకులైనా, నాయకులైనా, రాజకీయ నాయకులైనా కూడా నిజంగా ప్రజల పట్ల శ్రద్ధ కలిగిన వారుగా, ప్రేమ కలిగిన వారుగా, వాళ్ళు కష్టాలలో, బాధలలో, అక్కరలలో ఉన్ననాడు వారి పట్ల కనికరం కలిగి నిజమైన సహాయాన్ని అందించేటటువంటి వారుగా ఉన్నారా అనే ప్రశ్న లేవనెత్తినప్పుడు జవాబు ఏంటో నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసని నేను భావిస్తూ ఉన్నాను. ఎవరైనా కూడా వాళ్ళ స్వార్థము, వారి యొక్క సుఖభోగములు, వారి సౌకర్యాలు, వాళ్ళ సంపాదన, వారి పేరు ప్రఖ్యాతులు, ఆ అధికారము, పదవులు, వీటికి మొదటి స్థానాన్ని ఇచ్చి ప్రజలను నిలువున దోపిడీ చేస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. కులం పేరున వారిని రెచ్చగొట్టి, మతం పేరున వారిని రెచ్చగొట్టి ఓట్ల రూపంలో లాభం పొందాలని చూస్తూ ఉన్న సందర్భాలు ఎన్నో మనము గమనించగలిగినటువంటి వారంగా ఉన్నాం. ఇలాంటి సందర్భంలో ప్రజలు నిజమైనటువంటి ఆదరణ, నిజమైనటువంటి ప్రేమ, నిజమైనటువంటి ఉపయోగకరమైన సలహాలు, వాళ్ళకు భవిష్యత్తును అందించవలసినటువంటి గైడెన్స్ కరువై విమతాలకి లేక తప్పుడు ఆలోచనలకి, బోధలకి లోనవుతూ ఉన్న సందర్భం. ఇలాంటి సందర్భాన్ని ఆనాటి ఇశ్రాయేలు యూదా జనాంగం ప్రభుల వారు జీవించినటువంటి దేశము పరిస్థితులను కూడా గమనించినట్లయితే అలాంటి నాయకత్వాన్ని ఆనాటి సమాజంలోని ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. ప్రభుల వారి కాలంలో మరి శాస్త్రులుగా, పరిసయ్యులుగా, మత నాయకులుగా ఉండినటువంటి బోధకులు ప్రజలకు ఏమవసరం ఉండింది, వాళ్ళ కన్నీళ్ళేంది, వాళ్ళ ఒంటరితనం ఏంది, వాళ్ళ సమస్యలేంది, వాళ్ళ భారములేంది అని గమనించకుండా వారి అధికారము, వారి ధనము, వారి భవిష్యత్తు కొరకు మాత్రమే యోచించి ప్రజల సమస్యలను గురించి పట్టించుకోలేనటువంటి సందర్భం. అందుకే మీరు గౌరవ మర్యాదలను కోరేవారుగా, సింహాసనములను కోరేటటువంటి వారుగా, సుఖభోగములను కోరేటటువంటి వారుగా ఉన్నారు. ప్రజల మీద భారం మోపుతూ ఉన్నారు. కానీ చిటికెన వేలుతో కూడా ఆ భారాన్ని మీరు సహించడానికి సిద్ధంగా లేరు అని ప్రభుల వారు ఆనాటి నాయకత్వాన్ని ఆయన గద్దించినటువంటి వాడుగా ఉండినాడు. అదే రోమా ప్రభుత్వం విషయానికి వచ్చేసరికి వారు కూడా ప్రజల బాగోగులను చూడకుండా విపరీతమైనటువంటి పన్నులు, విపరీతమైనటువంటి శిక్షలు, ప్రజలకు ఆయాసకరంగా ఇబ్బందికరంగా ఉన్నటువంటి సందర్భం. అందుకే ఈ వచనానికి సంబంధించినటువంటి సందర్భాన్ని మనం గమనించినప్పుడు ప్రభుల వారు ఆయన శిష్యులు సేవ చేసి అలసిపోయిన తర్వాత విశ్రాంతి తీసుకోవడానికి వారు సిద్ధమైనటువంటి సందర్భం. వారు విశ్రాంతి తీసుకోవాలనుకున్న సందర్భంలో కూడా వేల మంది వారి యొద్దకు వచ్చినప్పుడు ప్రభువు ఈ మాటను పలుకుతూ ఉన్నాడు, ఈ ఆలోచనను కలిగి ఉన్నారు. అయ్యో, ఈ ప్రజలు వేల మంది లక్షల మంది ప్రజలు కాపరి లేని గొర్రెల వలె ఉన్నారే, వీళ్ళ సమస్యలను కానీ, వీళ్ళ కన్నీళ్ళను కానీ, వీళ్ళ భారములను కానీ, వీళ్ళ చింతలను కానీ, వీళ్ళ దుఃఖములను బలహీనతలను పట్టించుకునేటటువంటి వారు ఎవ్వరూ లేరే. నాయకులు ఉండవచ్చు, పెద్దలు ఉండవచ్చు, కానీ వీరందరూ కూడా వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి జీవితం కొరకే ఉన్నారు కానీ ప్రజల బాగోగులను గురించి ఆలోచించడం లేదే అని చింతిస్తూ ఆయన వారి ఎడల కనికరం కలిగి, కనికరము అనే మాట చాలా బలమైన మాట అండి. అది శరీరంలో కదలికను, ఆలోచనను, హృదయంలో కదలికను, ఆలోచనను, ఏదో ఒకటి మేలు చేయాలి, ఏదో ఒక సహాయం చేయాలి, ఏదో ఒక రకంగా వీరిని ప్రోత్సహించాలి, బలపరచాలి, ధైర్యపరచాలి, తోడుగా సహాయంగా వీరి పక్షాన నిలవబడాలి అనే ఆలోచనను వ్యక్తపరిచేటటువంటి మాట ఈ కనికరం అనేటటువంటి మాట. ఆయన వారి అందు కనికరపడి అనేక విషయాలు అంటే వాళ్ళని గైడ్ చేస్తూ ఉన్నాడు, వారిని ప్రోత్సాహపరుస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, విషయములను వారికి తెలియజేస్తూ వారు ఈ కాపరత్వం అనేది కేవలము శరీర సంబంధించిన అవసరతలు మాత్రమే కాదండి, ఆధ్యాత్మికంగా ఎవరమైతే ఆధ్యాత్మికంగా చీకటిలో ఉన్నామో, బంధకాలలో ఉన్నామో, పాపపు అంచున పడిపోయేటటువంటి వారంగా ఉన్నామో వారిని కూడా ఆధ్యాత్మికంగా బలపరచవలసినటువంటి అవసరత ఈ కాపరత్వ పరిచర్యలో మనం గమనించగలుగుతాం. ఇవన్నీ విషయాలు ప్రభుల వారు వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ఈ దినాన స్నేహితుడా, నీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా మనం ఆధ్యాత్మికంగా శారీరకంగా బలహీనులమై అయ్యో ఎవరు వినేవారు లేరే, సహాయం చేసేవారు లేరే, నడిపించేవారు లేరే, ధైర్యపరిచేవారు లేరే అని కృంగిపోతూ ఉన్న వేళ ప్రభు మన పక్షాన ఉన్నాడు.
ప్రభు మనల్ని ఆదరించగలడు, ప్రభువు మనల్ని ప్రోత్సాహపరిచి మన అక్కర్లను తీర్చగలడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, ఈ దినము కొరకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ దినాన్ని మేము చూచే ఆధిక్యతను, అనుభవించే ఆధిక్యతను మీరు ప్రసాదించినటువంటి దేవుడవు. ఆరోగ్య బలములతో మమ్మల్ని దర్శించవలసినదిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినం మా కొరకు నియమించబడిన పనులన్నిటినీ మేము సజావుగా మీకు మహిమకరంగా, అనేకులకు దీవెనకరంగా చేసి ముగించడానికి మీ కృప చూపండి అయ్యా. మేము ఎవరెవరిని కలుస్తూ ఉన్నామో, ఎవరెవరితో మాట్లాడుతూ ఉన్నామో వారి హృదయాలలో సమాధానాన్ని, వారి ఎడల మా హృదయంలో కూడా సమాధానాన్ని మీరు అనుగ్రహించవలసినదిగా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ ప్రార్థనలో ఏకీభవించుచూ ఉన్న కుటుంబములను, వ్యక్తులను జ్ఞాపకం చేసుకునండి. ఏ శ్రమ, కన్నీరు అయా, వారు కూడా కాపరి లేని గొర్రెల వలె చెదిరిపోయిన, బలహీనపరచబడిన, భయము, చింతను అనుభవిస్తున్న బిడ్డలుగా ఉండినట్లయితే కాపరిగా మీరుండి వారిని ధైర్యపరచవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. దయగల తండ్రి, ఈ దినం జన్మదినం అని, వెడ్డింగ్ యానివర్సరీ అని జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ప్రియబిడ్డల ఎడల మీ హస్తములను చాచి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.